యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీరు అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడతారు. దయచేసి గమనించండి, రేపు ఆదివారం అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. అలాగే మీకు అందరికీ ముఖ్య గమనిక ఏమిటంటే, ఆదివారం పగలు ఆరాధన, తిరిగి మరల సాయంత్రం ఆరు గంటలకు దైవిక అభిషేక స్వస్థత కూడిక. వేలాది మంది ప్రజలు రాబోతున్నారు. ఈ నెలలో నేనే వాక్యం అందించి మీ కొరకు ప్రార్థన చేయబోతున్నాను. దేవుడు పేరు పెట్టి పిలవబోతున్నాడు. అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప గొప్ప కార్యాలు మీ అందరి జీవితాలు జరగబోతున్నాయి. ఇప్పటికే వేలాది మంది వస్తున్నామని ఫోన్ చేస్తున్నారు. మీరు రండి, ఈ నెల దేవుడు అద్భుతమైన కార్యం చేస్తాడు. ఆదివారం పగల ఆరాధన, సాయంత్రం ఆరు గంటలకు స్వస్థత, రెండు ఆరాధనలు. పగలొచ్చి మీరు ఆరాధన చూసుకుని మళ్ళీ రాత్రికి స్వస్థత ప్రార్థన కూడా చూసుకోవచ్చు. ఈ వాగ్దానాలు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉన్నాయి. రండి, ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రవేశిస్తున్నాడు, చదువుకుందాం. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పదహారు వచనం. ప్రభువా నీవు నన్ను బాగు చేయుదువు, నీవు నన్ను జీవింపజేయుదువు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు నిన్ను మరలా బాగు చేయబోతున్నాడు, నిన్ను జీవింప చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి కుటుంబంలో కూడా బ్రతికి ఉన్నారు కానీ చచ్చిన స్థితిలో ఉన్నవారు ఉన్నారు. అప్పులు, రుణాలు, బాకీలు, వేదన, దుఃఖం. చాలా మంది అడుగుతున్నారు, అయ్యా ఎందుకు బ్రతుకుతున్నా నాకు అర్థం అవట్లేదు. కొన్నిసార్లు ఏంటి నా జీవితం, ఏంటి నా బ్రతుకు, ఏంటి నిందలు, అవమానాలు, కన్నీరు, వేదన, దుఃఖం. భయపడద్దు, ప్రభు మీతోనే మాట్లాడుతున్నాడు. నీవు నేను నిన్ను బాగు చేయబోతున్నాను, నీవు జీవించబోతూ ఉన్నావు. ఇక మీదట ఏ సమస్య, శోధన నీకు రాకుండా నేను నీకు సహాయం చేయబోతున్నానని దేవుని బలపరుస్తున్నాడు. ఈ ఉదయకాల సమయంలో త్వర త్వరగా లేచారు. కొంతమంది టెన్షన్, ఆందోళన, భయం, ఈ రోజు ఎలా గడుస్తుంది, ఈ రోజు ఎలా జీవించాలి, రేపు మా జీవితం ఏంటి, మా పిల్లలు ఏంటి, మా భవిష్యత్తు. భయపడద్దు. నీవు నన్ను బాగు చేస్తావు, నీవు మరలా నన్ను జీవింప చేస్తావు. నువ్వు బాగుపడుతుంది దేని బిడ్డ, వ్యాపార పరంగా బాగుపడతావు, కుటుంబ పరంగా బాగుపడతావు, ఆరోగ్యపరంగా బాగుపడతావు. అన్ని కోణాల్లో, అన్ని విషయాల్లో దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు. యేసయ్య కనుక నిన్ను బాగు చేస్తే నీకు తిరిగిలేదు దేవుని బిడ్డ. నువ్వు మరలా జీవిస్తావు. ఎవరో చాలా మంది నిన్ను శపించారేమో, నీ పని అయిపోయింది అన్నారేమో, ఎందుకు నీ జీవితం అన్నారు, ఎందుకు నీ బ్రతుకు. అక్కడే దేవుడు మరలా నిన్ను చిగురింప చేయబోతున్నాడు, నిలబెట్టబోతున్న కుమారుడ కుమార్తె. చాలా మంది నిరుత్సాహంతో ఉన్నారు, వేదనలో ఉన్నారు, ఈ ఉదయం దుఃఖముతో ఉన్నారు. భయపడొద్దు, దేవుడు మీకు జయమివ్వబోతున్నాడు, నిన్ను జీవింప చేయబోతున్నాడు. నూతన శక్తిని, నూతన బలాన్ని, నూతన కృపను పరిశుద్ధాత్మ దేవుడు నీకు కలుగ చేయబోతున్నాడు. ఈ వాగ్దానం ఎక్కడి నుంచి వింటున్నా కానీ భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. దేవుడు నిన్ను మరలా బాగు చేయబోతున్నాడు. అయిపోయింది నా జీవితం అనుకున్నా, లేదు, మరలా దేవుడు ప్రారంభించబోతున్నాడు. ఒక నూతన సృష్టిగా, నూతన ఆరోగ్యంతో, నూతన కృపతో దేవుని నింపబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు ప్రభా. నీవు నన్ను మరల బాగు చేస్తాను, నీవు నన్ను జీవింప చేస్తానన్నావు. శోధనలో, కష్టములు, వేదనలో ఇరుకున్న వారందరూ విడుదల పొందుదురుగాక, స్వస్థపరచబడుదురుగాక. మంచి ఆరోగ్యం దయచే. కలతలతో, కన్నీరులో, వేదనలో ఉన్నారు ప్రభా. వారందరితో మీరు మాట్లాడావు, నేను బాగు చేస్తాను, నీకు మునుపటి కంటే అధికమైన మేలు చేస్తాను, నీవు జీవిస్తావని చెప్పావు ప్రభా. నీకు స్తోత్రాలు. ఉన్నతమైన కార్యాలు జరిగించి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. భయపడొద్దు, దేవుడు తిరిగి నిన్ను బాగు చేయబోతున్నాడు. రండి, ఈ సాయంత్రం అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. ఇరవై ఏడు అనగా రేపు ఆదివారం పగల ఆరాధన, సాయంత్రం స్వస్థ ఆరాధన. రండి కుటుంబాలుగా. దేవుడిని తిరిగి బాగు చేయబోతున్నాడు. నువ్వు జీవించబోతున్నావు. దేవుని పట్ల విస్తారమైన కృపను కుమ్మరించబోతున్నాడు. గొప్ప కార్యాలు జరుగుతున్నాయి. మనమందరం వేలాది మంది ప్రజలు రాబోతున్నారు. అందరికి ఉచిత భోజనాలు ఏర్పాటు చేస్తాం. ఎవరు మిస్ అవ్వద్దు, రండి. దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. మీ దుఃఖ దినాలు సమాప్తమగును గాక. ఆమేన్.